రమణమ్మ చలపతి పరుగులాంటి నడకతో కూతురున్న గదిలోకి వచ్చారు. కాలికి సిమెంటు పోత పోసిన కాలు చూసి కన్నీళ్లు పెట్టుకుంది. భర్త ఆమెను ఓదార్చాడే గాని అతనికి కూడా కన్నీళ్లు ఆగలేదు. కూతురు పద్మ, అమ్మా నాకేమైందని, జస్ట్ కాల్ ఫ్రాక్చర్ అయింది అంతేగా అంది. రమణమ్మ కళ్ళు తుడుచుకుంటూ, నిన్నెంత జాగ్రత్తగా చూసుకున్నామే, మోకాళ్ళకి దెబ్బలు తగులుతాయేమోనని ఆటలకి కూడా పంపకుండా చూసుకున్నామే అంది. అక్కడే తలంచుకుని కూర్చున్న అల్లుడు రామంతో అసలెలా పడిందయ్యా అడిగాడు. రామం ఉలిక్కిపడ్డాడు. ఏమని సమాధానం చెప్పాలో తెలియక వెర్రిముఖం వేసి భార్య వైపు చూశాడు. వెంటనే పద్మ, ఆయన అసలే దిగులుగా ఉంటే ప్రశ్నలు వేయకండి, నేనే బాత్రూంలో జారిపడ్డాను అంది. చలపతి వెంటనే, అదేమిటయ్యా మీరు జారకూడదని జారకుండా ఉండే టైల్స్ కదా వేయించింది అన్నాడు. రామానికి పచ్చి వెలక్కాయ గొంతులో అడ్డం పడ్డట్టయింది. మళ్ళీ పద్మే అంది, ఏమిటి నాన్న నీ క్రాస్ ప్రశ్నలు? నా యోగం బాగాలేదు, పడ్డాను, ఇక ఆ సంగతి వదిలే అని. భార్య తన వైపు చూసి ముసిముసిగా నవ్వుతూ ఎలా కవర్ చేస్తున్నానన్నట్టుగా చూసింది. కళ్లతోనే ఆమెకు కృతజ్ఞతలు చెప్పి, మీరు మాట్లాడుకుంటూ ఉండండి, ఇప్పుడే వస్తాను అని చెప్పి బయటికి వచ్చాడు. అక్కడే ఉన్న క్యాంటీన్కి వెళ్లి టీ తాగుతూ ఆలోచనలో పడ్డాడు. ఆ ఆలోచనలు నిన్న రాత్రి జరిగిన సంఘటనే గుర్తుకు తెస్తున్నాయి. ఇద్దరూ సరసప్రియులే, ఇద్దరూ పోర్న్ వీడియోల ప్రియులే. అదే కొంప ముంచింది. రంభలా ముస్తాబై శృంగార సామ్రాజ్యంలోకి అడుగుపెట్టిన భార్యను చూసి గుండె లయ తప్పింది. అతని చూపులు మన్మథ బాణాలై పోయాయని గ్రహించింది. కోరికలన్నీ కళ్లల్లో నింపి మత్తుగా చూసింది. ఇంకా ఆలస్యం అమృతం విషమనుకున్నాడు. ఆమెను అల్లుకుపోయాడు. ఇద్దరూ బాహ్య ప్రపంచాన్ని మరిచిపోయారు. ఆమె చేతులు అతన్ని అల్లుకుపోతున్నాయి. అతని చేతులకు అసలు అడ్డు అదుపు లేకుండా పోయింది. ఆ సరస శృంగార వీణను మీటుతూ సరస సంగీతాన్ని పలికిస్తున్నాడు. ఇద్దరూ అలసిపోతూ సొలసిపోతూ రెండు శరీరాలు ఒకటైపోతున్న సమయంలో హద్దులు దాటిన ఉత్సాహంతో రామం ఏదో కోరికతో ఆమెను రెండు చేతులతో ఎత్తాడు. ఏమైందో పాపం, అతని పట్టు తప్పింది. అతని చేతుల్లోంచి దడేలుమంటూ కింద పడింది. అంతే, సరసం వికటించింది. కాలు కాస్త విరిగింది. ఆమె హాస్పిటల్ పాలైంది. ఆ సంఘటన గుర్తుకు వచ్చి నవ్వుకున్నాడు. పాపం లలిత అనుకుంటూ హాస్పిటల్ వైపు అడుగు వేశాడు. సో సరసం ప్రమోదంగా ముగియాలి కానీ ప్రమాదంగా ముగియకూడదు. తస్మాత్ జాగ్రత్త.